గోదావరి శబరి ఎగువ ప్రాంతాల్లో దంచి కొడుతున్న వానలు. దాంతో గోదావరి శబరి నదులకు వరద గండం. భద్రాచలం వద్ద నలభై ఒకటి పాయింట్ ఒకటి అడుగులకు చేరిన గోదావరి నది నీటి మట్టం. చింతూరు వద్ద నిండుకుండలా తలపిస్తున్న శబరి నది. చింతూరు విఆర్పురం మండలాల మధ్య అడవి ఎంకన్నగూడెం, తుష్టివారిగూడెం, కన్నాయిగూడెం, చింతరేవుపల్లి గ్రామాల మధ్య ఈ రెండు మండలాలను కలిపే రహదారి నీట మునిగింది. దాంతో చింతూరు విఆర్పురం మధ్య ప్రయాణంకి ఆటంకం కలిగింది. ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాల నుంచి తమ తమ గమ్యస్థానాలకు చేరుకుంటున్నారు. శనివారం రాత్రికి వరద మరి కాస్త పెరిగి ఆదివారం నుంచి తగ్గుముఖం పట్టవచ్చని సిడబ్ల్యూసి అధికారులు సూచిస్తున్నారు. ఇది గోదావరి అప్డేట్స్.